Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ మొక్కే Atibala. ఈ మొక్కనే కొన్ని ప్రాంతాల్లో అయితే Mudrabenda, Tutturubenda, Turabhi, అదేవిధంగా Uram, Uram అని కూడా పిలుస్తారు. ఇది మాల్వేసి ఫ్యామిలీకి చెందిన ఒక ఔషధ మొక్క. అయితే దీని శాస్త్రీయనామం ఏంటంటే అబుటిలన్ ఇండికమ్. ఈ మొక్క గురించి చెప్పాలంటే పుట్టుక గురించి, ఇది విశ్వామిత్ర మహర్షి వనవాస సమయంలో శ్రీరాముడికి ఉపదేశించిన బల Atibala విద్యలలో రెండవది. బల Atibala అనేవి బ్రహ్మదేవుని పుత్రికలని, ఈ రెండు విద్యల వలన ఆకల ఆకలి దప్పిక ఉండవని, అదేవిధంగా సర్వజ్ఞానాన్ని విద్యలను ఇవి ప్రసాదిస్తాయని, తపస్సుతో ఈ విద్యలను ఎవరైతే సంపాదించుకుంటారో వారికి అనా అనేక రూపాలుగా మేలు చేస్తాయని Viswamitrudu శ్రీరాముడికి చెప్పడం జరిగింది. అందుకే Sreeramudu తన వనవాస సమయంలో ఈ మొక్కని ఉపయోగించుకొని కొన్ని ప్రయోజనాలు పొందాడని చెప్పవచ్చు. అయితే ఈ Atibala మొక్క సంవత్సరం పొడవునా అన్ని ఋతువులలోనూ పెరిగే మొక్కగా చెప్పవచ్చు. అలాగే ఈ మొక్క ఔషధపరంగా కూడా శరీరానికి అమితమైన అత్యంత బలం ఇస్తుంది. అందుకే ఈ మొక్కని Atibala అని కూడా పిలుస్తారు. అలాగే ఈ మొక్కకు ఉండే కాయలకు దువ్వెన మాదిరిగా పళ్ళు ఉంటాయి. వీటితో నేటికి కూడా అనేక గ్రామీణ ప్రాంతాలలో పిల్లలు దువ్వెనలాగా తమ తలని దువ్వుకొని ఆడుతూ ఉంటారు. అందుకే ఈ మొక్కని Duvvenabenda, అదేవిధంగా దువ్వెన కాయల మొక్క, దువ్వెన మొక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా మీరు కూడా ఈ కాయలతో మీ చిన్నతనంలో కానీ ఇప్పుడైనా ఎప్పుడైనా ఈ దువ్వెనలాగా ఆడుకున్న, అదేవిధంగా ఈ మొక్కతో మీకు పరిచయం ఉన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ Atibala మొక్క ఒక కలుపు మొక్క. ఇది ఎక్కువగా ఉష్ణ ప్రాంతాల్లో మాత్రమే బాగా పెరుగుతుంది. ఈ అతిబలను మరికొన్ని ప్రాంతాల్లో అయితే వివిధ వివిధ విధాలుగా ఉపయోగిస్తూ దీన్ని ప్రయోజనాలు పొందుతారు. దీని ఆకులు గుండె ఆకారంలోను, దీని పువ్వులు పసుపు రంగులోను ఉంటూ కాయలు దువ్వెన మాదిరిగా వెరైటీగా ఉంటాయి. అయితే వీటి ఆకులు పట్టుకుంటే ఒక తేమలాగా జిగురు జిగురుగా మనకు ఉంటాయి. అయితే మాల్వేసి ఫ్యామిలీకి చెందిన ఈ ఔషధ మొక్క ఆకులైతే రుచికి కారంగాను చేదుగా ఉంటాయి. అయితే పురాతన కాలం నుంచి ఆయుర్వేదంలో వివిధ ఔషధాల తయారీలో ఈ అతిబలను అతిగా ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొక్కలు వే ఈ మొక్కలు వేర్లు, ఆకులు, కాండం, అదేవిధంగా బెరడు, పువ్వులు, విత్తనాలు వంటి వివిధ భాగాలు అన్నీ కూడా ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగించబడుతున్నాయి. అయితే ఈ మొక్కలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ హైపర్లిపిడెమిక్, అదేవిధంగా మలేరియా నిరోధక గణాలు గుణాలు ఎక్కువగా ఈ మొక్కలో ఉన్నాయి. మనం పంటి దంతాలు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆకుల రసాన్ని నీటిలో వేసుకొని కొంచెం సేపు తర్వాత నోటిలో వేసుకొని ఈ నీటిని కొంచెం సేపు తర్వాత ఊసేయాలి. ఇలా చేస్తే దంతాలు అనేవి గట్టిగా మారి గొంతు నొప్పి తగ్గుతుంది. అలాగే ఈ ఆకుల కషాయంను తాగుతూ ఉంటే నడుము నొప్పి కూడా వేగంగా తగ్గుతుంది. అదేవిధంగా ఈ చెట్టు మొత్తం మొత్తం భాగం అంటే పూలు, కాయలు, కాండం, వేర్లు అన్నీ నీటిలో వేసి కషాయం కషాయంలాగా కాచి త్రాగటం వలన క్షయవ్యాధి, ఊపిరితిత్తులు వ్యాధులు, అదేవిధంగా శ్వాసనాళ వాపులు కూడా తగ్గుతాయి. అలాగే ఎవరికైనా పిచ్చి కుక్క కానీ కోతి కానీ పిల్లి కరిస్తే దీని ఆకుల రసాన్ని రెండు స్పూన్స్ వారితో త్రాగించి ఈ ఆకుల రసాన్ని వాటి గాయాలపై పిండి ఆ ఆకులను దంచి కట్టు కట్టాలి. ఇలా చేయడం వలన వాటి యొక్క విష ప్రభావం అనేది బాగా తగ్గుతుంది. అదేవిధంగా ఈ ఆకుల పేస్టు మరియు ఆవాల నూనె కలిపి కీళ్ళ నొప్పులపై రాస్తే కీళ్ళ నొప్పులు అనేవి తొందరగా తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా చర్మంపై ఎక్కడైనా వాపు వస్తే అక్కడ ఈ Atibala ఆకులను కట్టుకడితే వాపు తగ్గిపోతుంది. అలాగే ఈ Atibala ఆకులకు కొంచెం పసుపు కలిపి మెత్తగా నూరి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత దీనిని పుండ్లు, గాయాలు ఏమైనా ఏర్పడితే అక్కడ ఈ పేస్ట్ని రాస్తే అవి అతి త్వరగా తగ్గడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ చా ఈ చెట్టు ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువగా ఉండడం వలన ఈ చెట్టు ఆకులు మన శరీర రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. అలాగే ఈ Atibala మొక్క ఆకులను శుభ్రంగా కడిగి నీటిలో వేసి ఒక గంట పాటు నానబెట్టాలి. తర్వాత వీటిని కళ్ళు మూసుకొని కళ్ళు కడుక్కుంటే కళ్ళు అనేవి చల్లగా ఉంటాయి. అదేవిధంగా ఈ Atibala మొక్క ఆకులు, విత్తనాలు, పువ్వులు మనకు అనేక విధాలుగా ప్రయోజనం కలిగిస్తాయి. వీటి విత్తనాల్లో హెమరాయిడ్స్ లక్షణాలు ఉండడం వలన వాటిని ఎక్కువగా తగ్గిస్తాయి. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా ఈ Atibala మొక్క మేలు చేస్తుందని చెప్పవచ్చు. ఇది శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను వేగంగా పెరిగేలా చేస్తుంది. దీనివల్ల శరీరంలో చక్కెర స్థాయి అనేది కూడా బాగా తగ్గుతుంది. అయితే ఈ అతిబలను క్రమం తప్పకుండా వాడితే బాడీలో షుగర్ లెవెల్స్ కూడా అదుపులో ఉంటాయి. అలాగే ఈ Atibala విత్తనాలను తీసుకోవడం వలన కిడ్నీల్లో రాళ్ళ సమస్య అనేది వేగంగా తగ్గుతుంది. అదేవిధంగా ఛాతీలో పేరుకుపోయిన కఫం అనేది సులభంగా బయటకు వస్తుంది. అలాగే దీర్ఘకాలికంగా ఉండే జలుబు, దగ్గుతో బాధపడేవారు ఈ Atibala మొక్క పొడిని తీసుకోవడం వలన మేలు జరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇవి ఈ Atibala పొడి అనేది ఆయుర్వేద మందుల షాపుల్లో విరివిగా మనకు దొరుకుతుంది. దీన్ని ఎప్పటికప్పుడు తీసుకుంటే గాయాలనేవి చాలా త్వరగా నయమవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మొక్క పురుషులకు వరం లాంటిదని చెప్పవచ్చు. శీఘ్రస్ఖలనం, వీర్యకణాల బలహీనత, నపుంసకత్వం వంటి సమస్యలను కూడా ఈ మొక్క తొలగిస్తుంది. ఈ Atibala మొక్క గింజలను నెయ్యితో వేయించి తీసుకుంటే పురుషులకు శృంగార సామర్థ్యం అనేది బాగా పెరుగుతుంది అని నిపుణులు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూసుంటే కమెంట్ చేయండి. అలాగే ఈ మొక్కతో మీకు మీ చిన్నప్పుడు ఈ కాయలతో ఆడుకునే అనుభవం ఏమైనా ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మొక్కలు, ప్రకృతికి సంబంధించి వీడియోస్ను మీకు అందించడం జరుగుతుంది. మీ సపోర్టు మాకు ఎల్లవేళలా కావాలి. Okay friends, thank you watching. Thank you, thank you one and all.